నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అక్రమాస్తుల కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నాంపల్లి కోర్టుకి హాజరయ్యారు. హాజరైన తర్వాత అక్కడ మనకేం వచ్చిన వార్త ఏమో గంట అన్నాడు, గంట కూడా లేడని మనకు వస్తున్న సమాచారం. అయితే అక్కడ కోర్టు పక్కన అంత హంగామా సృష్టించడం వైసీపీ నేతలు శ్రేణులు కావచ్చు. అయితే తర్వాత ఇక వెంటనే బయలుదేరి వెళ్ళిపోయారని కూడా సమాచారం వస్తుంది. ఇక ఏం జరిగింది ఆ కోర్టులో, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మొత్తానికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు ఏసీబీ కోర్టుకు అయితే హాజరయ్యారు. హాజరైన తర్వాత నిన్న మనకు వచ్చిన వార్త గంట అన్నారు. ఆ గంట కూడా లేదు, ఒక 10 minutes ఆ కోర్టులో ఉన్నారు అని మనకు వస్తున్న సమాచారం. అయితే వెంటనే మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయారు అని వస్తుంది. అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఒక 10 నిమిషాల ఒక వ్యవహారానికి ఆయన గంటకి 8 లక్షలు ఎంత ఖర్చు పెట్టాడని తెలుస్తుంది. ఎందుకంటే స్పెషల్ దీంట్లో వచ్చారు కదా అతను, స్పెషల్ ఫ్లైట్.
ఫ్లైట్.
ఎందుకంటే బాబాయ్ చచ్చిపోతే రోడ్డు మార్గంలో వస్తాం, ఏం అర్జెంట్ లేదు, బాబాయ్ది హత్యే కదా. సో ఇప్పుడు ఆయనకి నామోషి యాక్చువల్గా సిబిఐ కోర్టుకి హాజరు కాకుండా ఉండడానికి ట్రై చేశాడు ఆయన. ఆయనకి దానికి చాలా కారణాలు చెప్పాడు. ప్రభుత్వం రక్షణ ఇవ్వడం కష్టం అవుతుంది, తర్వాత ప్రజలు ఇబ్బంది పడతారు, జనజీవనం స్తంభించిపోతుంది జగన్ అనే నేను వెళ్తే అని. కానీ ఇవాళ మీరు కామ్గా రాలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిజంగా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇవాళ ఎందుకు జనాల్ని పోగేశాడు ఆయన? వాళ్ళు అక్కడ జై జగన్ అని మళ్ళీ నినాదాలు ఎందుకు చేశారు? అవసరమా? నువ్వేమైనా స్వతంత్ర సమరయోధుడివా, లేకపోతే నువ్వేమైనా ఏదో పెద్ద వరల్డ్ కప్ గెలిచి నువ్వు వచ్చావా? కాదు కదా. నువ్వు ఒక ఆర్థిక నేరాలకు సంబంధించిన ఒక కేసులో ఇవాళ అటెండ్ అవ్వడానికి వచ్చావు. అది కూడా ఎప్పుడు? 6 ఏళ్ల తర్వాత. నువ్వు హైదరాబాద్కి వచ్చి ఏడాది పైన అయింది. 2023లో కేసీఆర్కి అనారోగ్యంగా ఉన్నప్పుడు వచ్చి పరామర్శకు వచ్చాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి కొద్దిగా కూడా మారలేదు, అతని యాటిట్యూడ్ ఏమీ మారలేదు, అలాగే ఉన్నాడు ఆయన అనేది మీకు అర్థమవుతుంది కదా.
ఇప్పుడు కూడా కోర్టు పక్కనంతా వైసీపీ శ్రేణులు ప్లకార్డులు పట్టుకుని రప్ప రప్ప 2029లో చూపిస్తామని ఇక్కడ కూడా అల్లర్లు సృష్టించడం జరుగుతుంది.
అది తప్పు కదా, అదే తప్పు కదా. అసలు రప్పారప్ప ఏంటండి? నిన్న అక్కడికి వెళ్ళి శబరిమల వెళ్ళి ఆ భక్తులు వాళ్ళు జై జగన్ అంటూ ప్లకార్డ్స్ పట్టుకుని 2029 రప్పారప్ప అని ఏంటది? మీరు వెళ్తున్న దేవుడి దగ్గరికా, లేకపోతే మీరు నాటకాలు ఆడడానికి వెళ్ళారు? మీరు నిజంగా భక్తులా కాదా? అది కూడా చెక్ చేయాలి. ఏమనుకుంటున్నారండి అసలు? ఏంటి అసలు, ఎందుకు ఇట్లాగా ఇలా తయారవుతున్నారు వీళ్ళు? రాజకీయాలంటే మీ బల ప్రదర్శన కాదు కదా. మీరు తప్పు చేసి ఇవాళ కోర్టుకు వస్తే అటెండెన్స్ ఇవ్వడం కోసం కోర్టుకు వచ్చాడని సాక్షి ఇస్తుంది, విషయాలు చెప్పదు.
సిబిఐ కోర్టు ముందు అటెండెన్స్ కోసం హాజరైన జగన్ అంతే. దేనికి హాజరవుతాడు, ఏం తప్పు చేస్తే హాజరవుతాడు, ఇవ్వాలి కదా. ఇదే చంద్రబాబు నాయుడు గారు అయితే చెయ్యని తప్పులు కూడా మీరు చూపిస్తారు. ఇవాళ వచ్చాడు ఏదో పుల్లయ్య వేమవరంలాగా,
ఏంటి మేడం అసలు ఆ కోర్టులో ఏం జరిగింది? వచ్చాడు గంట కూడా 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నారు.
ఏమీ జరగలేదు. ఆయన వచ్చాడు, ఆ జడ్జికి చూపించారు, ఆ తర్వాత అక్కడ అటెండెన్స్ తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, సంతకాలు పెట్టాడు.
అవును.
10 నిమిషాలు ఆయన వెయిట్ చేయాల్సి వచ్చింది బయట, అందరితో పాటు 10 నిమిషాలు వెయిట్ చేసినట్టున్నాడు ఆయన. తర్వాత జడ్జికి చెప్పారు, ఆయన అయిపోయింది, బయటకు వచ్చేసాడు. మళ్ళీ యథావిధిగా అరుపులు కేకలు అయిపోయాయి. ఆయన మళ్ళీ ఇప్పుడు అది లోటస్ పాండ్కి వెళ్ళారు.
లోటస్ పాండ్.
ఇప్పుడు లోటస్ పాండ్కి వెళ్ళి ఆయన ఏం చేస్తాడు? లోటస్ పాండ్లో ఇవాళ యాక్చువల్గా నిన్న ఇచ్చిన షెడ్యూల్లో తల్లి విజయలక్ష్మిని కలుస్తారని లేదు మనకు తెలిసి, కానీ ఇవాళ విజయలక్ష్మి గారిని కలుస్తారు అని సాక్షి ఇచ్చింది ఇవాళ. సో ఇప్పుడు తల్లిని కలుస్తాడు. అయితే తల్లిని ఏ మొహం పెట్టుకుని కలుస్తాడు? ఏడనర్థం తర్వాత ఏ మొహం అయినా పెట్టుకుని కలుస్తాడు ఆయన.
కలుస్తాను తల్లి కాబట్టి.
తల్లి కాబట్టి కాదు, 2029 ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళా ఒక తల్లి ఒక చెల్లి అవసరం వస్తుంది కాబట్టి, ఇప్పుడు ఎవరూ లేకుండా ఉన్నాడు కాబట్టి ఆయన ఒక కుటుంబ సభ్యులు కూడా ఆయన వెంట లేరు, ఆయనకి నా అంటూ ఎవరూ లేరు కాబట్టి తల్లిని మళ్ళా బుజ్జగిస్తాడా లేకపోతే కాళ్ళ మీద పడతాడా, బతిమాలతాడా, అది మనకు తెలియదు లోపల ఏం జరుగుతుందో.
ఓహో!
మరి పనిలో పని చెల్లితో మాట్లాడతాడా, చెల్లి ఇక్కడున్నారా ఆంధ్రాలో ఉన్నారా తెలియదు మనకి.
అవును.
కూడా లోటస్ పాండ్లో ఉంటారు కదా. అంటే చెప్పొచ్చేది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా సిబిఐ సంతకం కోసం వచ్చి తల్లిని కలిసి తల్లితో ఒక రాజీ ఒప్పందం చేసుకుని వెళ్తారా అంటే భవిష్యత్ రాజకీయాలకి తల్లిని మళ్ళా ఒక పావుగా వాడుకుంటాడా, చెల్లెల్ని కూడా ఇంకో పావుగా వాడుకుంటాడా అనేది తేలాల్సింది.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోర్టు జడ్జీలు కూడా రిటైర్డ్ అయ్యే అవకాశం వస్తుంది. ఇప్పటికి ఇన్ని సంవత్సరాల నుంచి వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఉన్న జడ్జి కూడా ఇంకా రిటైర్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది అని.
కరెక్ట్. ఇప్పటికి 40 ఛార్జ్ షీట్స్ దాఖలయ్యాయండి ఇప్పటి వరకు.
అవునవును.
6 జడ్జెస్ అయ్యారు, ఇప్పుడు 7వ జడ్జి కూడా రిటైర్ అవుతారట.
ఎస్.
అందుకని మళ్ళా కేసు మొదటికి వస్తుంది.
మొదలు
అందుకని ఈయనకి రిటైర్మెంట్ ఏజ్ వచ్చిందిట. మరి జడ్జి గారికి రిటైర్మెంట్ వస్తుందా, లేదు జగన్మోహన్ రెడ్డి రిటైర్ అయిపోయాక కూడా ఈ కేసు తేలదా అనేది వేచి చూడాలి మనం.
ఈ కేసులు నడుస్తుంటాయి. అవును. ఇంకా మొత్తానికి మళ్ళీ నెక్స్ట్ జనవరి పండగ తర్వాత నుంచి ప్రజల్లోకి వస్తాను, ఇది రప్ప రప్ప అనుకుంటూ ఇప్పుడు ఇదే వ్యాఖ్యలు.
27 జనవరి అంటే ఇంకా చాలా ఏమన్నా దూరంలో ఉంది అది. కాబట్టి ఈలోగా ఏం జరుగుతాయి ఇవాళ ఈవెన్ ఇక్కడ అదేంటి లోటస్ పాండ్ దగ్గర కూడా బాగా హడావిడి కనిపిస్తోంది. అంతా జై జగన్ అనుకుంటూ, ఈ జై జగన్ అని అరిచే వాళ్ళందరూ తెల్ల షర్ట్లు వేసుకునే ఉన్నారు, ఒకే రకమైన బట్టలు వేసుకుని.
ఈ రోజు కూడా కోర్టు దగ్గర పక్కన మొత్తం
వీళ్ళందరూ కూడా వీళ్ళు తీసుకొచ్చిన మనుషులు, పేటీఎం బ్యాచ్ ఇదంతా కూడా. అది మీకు క్లియర్గా కనిపిస్తోంది. కళ్ళు చూడండి, తెల్లటి షర్ట్స్ వేసుకునే వాళ్ళు, బిస్కెట్ కలర్ ప్యాంట్ ఏదో వేసుకున్నట్టున్నారు. అంటే వీళ్ళందరినీ వీళ్ళు తీసుకొచ్చారు పూలు చేసి, డబ్బులు ఖర్చు పెట్టి. అవసరమా జగన్మోహన్ రెడ్డి? నీ పరువు కాదు, ఆంధ్రప్రదేశ్ పరువు తీసి పెడుతున్నావు ఎక్కడికి వెళ్ళినా. మీ వాళ్ళు వెళ్ళి అక్కడ శబరిమలలో కేరళలో ఆంధ్రప్రదేశ్ పరువు తీశారు. మీరు భక్తులని చెప్పుకుంటూ అసలు ఎంత దారుణం అది. అసలు ఏంటండి రాజకీయాలు ఏంటి అయ్యప్ప స్వామి దగ్గర? ఇవాళ నువ్వు కోర్టుకు వచ్చావు, నువ్వేమి పెళ్ళికి రాలేదు, లేకపోతే నువ్వేదో అవార్డు తీసుకోవటానికి రాలేదు, సంతకం పెట్టడానికి వచ్చావు, కోర్టుకు అటెండెన్స్ కోసం వచ్చావు. నువ్వు వచ్చినవాడు మర్యాదగా వచ్చావా వెళ్ళావా అని ఉండాలా? ఇక్కడ వచ్చి నువ్వు రాజకీయాలు చేస్తావా? రేవంత్ రెడ్డి ఊరుకుంటాడా? ఏదైనా బీఆర్ఎస్ పాలన అనుకుంటున్నావా? కేసీఆర్ ఉన్నాడు అనుకుంటున్నావా? కాబట్టి ఇవాళ జగన్ చేసింది బాగలేదండి. ఈ జగన్కి రోజులు దగ్గర పడుతున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో మనం చూడాలి.
ప్రజలు అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే ఇది కోర్టుకి వెళ్తున్నారా, అత్తారింటికి వెళ్తున్నారా, ఈ రకంగా అల్లర్లు సృష్టిస్తున్నారు అని ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏమంటారు మేడం దీన్ని?
అలాగే అనుకుంటున్నాడు ఆయన. నేను వస్తేనే అక్కడ ఒక శవం లేవాలి, నేను వస్తేనే అక్కడ ఒక గందరగోళం ఏర్పడాలి. అంటే జగన్ అనే నేను ఆ జగన్ అనే పేరు చెప్తే భువనాంతరాలు దద్దరిల్లిపోవాలనుకుంటాడు. ఏమీ దద్దరిల్లవు, ప్రజలు ఆల్రెడీ చూపించారు వాళ్ళ ప్రతాపం ఏంటో. మళ్ళీ 29లో కూడా చూపిస్తారు. రప్పరప్ప మీరన్నం కాదు, ప్రజలు అంటారు అప్పుడు రప్పరప్ప జగన్ అని.
Thank you madam.
Thank you.